Hello viewers, welcome to Politikos. ఈరోజు మనం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఉన్నాం. సో ఇక్కడ ప్రశ్నించే గొంతులు ఆ, మరియు పాలకుల అణచివేత అనే ఒక ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఆ, gaddar వారి కుమారుడు ఆ, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో వారి మాటలను అడుగుదాం, ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటి, వారు ఆ, ఏప్రిల్ ఆరున నిర్వహించే సభ గురించి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే
ఆ, మీరు ఏప్రిల్ ఆరున ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాన్నగారిపై కాల్పులు జరిగినాయి, కాల్పులు జరిగిన తర్వాత కాపాడుకోవడం జరిగింది. సో వారిని స్మరించుకొని మీరు ఏప్రిల్ ఆరున ఏదైతే సభ పెట్టబోతున్నారో సుందర విజ్ఞాన దాని గురించి చెప్పండి.
మిత్రులారా, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరున నాన్నపై కాల్పులు జరిగాయి. మేము మా కుటుంబ సభ్యులు, నేను భుజాన్ని వేసుకొని స్కూటర్ మీద పెట్టుకొని ఆ రక్త మరుగుల్లో నాన్న నాన్నని ఎత్తుక్కొని మేము లోతుకుంటా అటు గాంధీ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ నుంచి నిమ్స్ హాస్పిటల్ తరలి తరలించిన తర్వాత ప్రజలు ఉవ్వెత్తున నిమ్స్ హాస్పిటల్కి తరలి వచ్చి యావత్ భారతదేశం స్పందన మేరకు ఆ రోజు నాన్న మళ్ళీ బ్రతికి బయటకు వచ్చాను. నాన్న ఎప్పుడు చెప్పేది, చేసేది కూడా, ఈరోజు నన్ను ప్రజలు బతికించుకోరు బిడ్డ, ఇది నన్ను నాది పునర్జన్మ, నేను చివరి శ్వాస వరకు ప్రజలతోనే ఉంటాను. అట్లాగే ఉన్నాడు కూడా. ఈ ప్రభుత్వాలు చేసిన దమనకాండ వెన్నుపూసలో ఒక బుల్లెట్ పెట్టుకొని కూడా తాను నిరంతరం ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతూ ఆ రెండు రాష్ట్రాల కోసం హక్కుల కోసం పోరాడాడు. తెలంగాణ కోసం నిర్వీర్యంగా పోరాడిన నాన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ భారత రాజ్యాంగాన్ని చేతబట్టుకొని భారత రాజ్యాంగం విలువలు, వాటి అవకాశత, రేపు జరగబోయే ప్రమాదం గురించి భారత రాజ్యాంగం మీద నాన్న గలమెత్తాడు. అయితే నాన్న ఆశయాల్ని కొనసాగించడానికి, ఆయన విలువలను కొనసాగించడానికి gaddar ఫౌండేషన్ ఏర్పడింది. దాంట్లో భాగంగా తనయుడుగా మా ప్రొఫెసర్ శాంతా సిన్హా గారు చైర్పర్సన్గా ప్రశ్నించే గొంతులు పాలకుల అణిచివేత, దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న అనేక అనైతికమైన దాడులు ప్రజల మీద, ప్రశ్నించే వాళ్ళ మీద జరుగుతూ ఉన్నాయి. సో ఈ కార్యక్రమాన్ని నాన్న ఒక ప్రశ్న, పాటే ప్రశ్న, ప్రజల్ని సమీకరించడం, వాళ్ళ సమస్యల్ని పాటగా మలచడం, అది ప్రశ్నగా సంధించడం, ఆ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాము.
అయితే ఇప్పుడు
ఏప్రిల్ ఆరున జరిగే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏప్రిల్ ఏప్రిల్ ఆరున జరిగే ఈ ప్రోగ్రాంని ప్రజలు స్వచ్ఛందంగా, కవులు, కళాకారులు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, అట్లాగే తెలంగాణ ఉద్యమంలో సర్వం జీవితాన్ని అర్పించిన వాళ్ళందరికీ కూడా గద్దరన్న సభను విజయవంతం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అయితే గద్దర్ గారు చనిపోయే ముందు కూడా పది రోజుల ముందు కూడా, అంటే పది రోజులు కానీ ఇరవై రోజుల ముందు కానీ, తను ఏదైతే ఏ పార్టీ సభ జరిగినా కూడా పార్టీ సభ దగ్గరికి వెళ్ళి ఏ పార్టీ నా నా రాష్ట్రానికి న్యాయం చేస్తుందని ప్రతి సభ దగ్గరికి వెళ్ళి వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఆ సమయంలోనే కాంగ్రెస్ పార్టీని గద్దర్ గారు నమ్మడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కోసం కూడా గద్దర్ గారు కొన్ని రోజులు ప్రచారం చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చింది. వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి ఎట్లా ఉంది? ఇదైతే ప్రశ్నించే గొంతుకలపైన కాంగ్రెస్ వైఖరి ఎలా ఉంది?
ఇప్పుడు ప్రశ్నించే గొంతులు పాలకులు అణిచివేత, ఇది ఈ ప్రభుత్వమా ఇంకో ప్రభుత్వమా అనేది ముఖ్యం కాదు. ఇక్కడ కాలమాన పరిస్థితుల ప్రకారంగా మీరు ఏ విలువలు అయితే ఏ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయో ఆ భారత రాజ్యాంగ విలువలని పాటిస్తున్నారా, రాష్ట్రంకి సంబంధించిన ప్రజల ఆశయాలు వాళ్ళ అనుగుణంగా రాష్ట్రం నడుస్తుందా అనేది చాలా ముఖ్యం మిత్రులారా. ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం అంటారు. మరి శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు హెచ్సియుకి కేటాయించిన భూముల్ని సరే పూర్వ ప్రభుత్వం వాళ్ళు హెచ్సియుకి బదలాయించలేదనుకోండి, ఇప్పుడున్న ప్రభుత్వం బదలాయించవచ్చు కదా. Number one. Number two, గద్దరన్న ఆశయాలను కొనసాగిస్తామంటారు ఈ ప్రభుత్వం, మంచిది, కొనసాగించండి. మరి ప్రశ్నించే వాళ్ళని, విద్యార్థులని ఈ రకమైన హింస ఏంటిది? ఉస్మానియా యూనివర్సిటీలో ఇలాంటి నిశ్శబ్ద జీవోలు ఎందుకు తీయాలి? మిత్రులారా, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది, ప్రతిదానికి నైపుణ్యత ఉంటుంది, ప్రభుత్వాలు నడిపే నడిపి నడిపే నైపుణ్యత ఉంటుంది. సో ఇవన్నిటిని కూడా మనం ఒక సమూలంగా చూడాలి. కాబట్టి ప్రశ్నించే గొంతులు పాలకుల అణిచివేత అంటే వీళ్ళ వర్గం నుంచి వచ్చిన ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా కానీ వాళ్ళ భావజాలము ప్రజల్ని అణిచివేయడమే, వాళ్ళ తరఫున నిలబడి కొట్లాడే వాళ్ళని ఏదో రూపాన అణిచివేస్తూ ఉంటారు.
అయితే గద్దర్ గారికి పద్మశ్రీ అవార్డు అనేది రాకుండా బండి సంజయ్ గారు తను ఒక నక్సల్, తను చాలా మందిని మా కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నారని ఇలాంటి హాట్ హాట్ కామెంట్స్ అన్ని చేశారు. అంటే గద్దర్ గారిని ఒక విధంగా వ్యతిరేకించారు. అంటే తను ఉన్నప్పుడు తన తన వాళ్ళ సభలకు వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. కానీ
మిత్రులారా, ఈ అంశం పైన ఆ రోజు చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే నాన్నగారు గురించి గొప్పగా కీర్తిస్తూ ఉత్తరం రాశారు. సో అది అక్కడికి అయిపోయింది. సో సమాధానం వాళ్ళే చెప్పుకోవాలి. కాబట్టి ఆ ప్రశ్న మళ్ళీ మళ్ళీ మీడియా ముందుకు తీసుకొచ్చి అదే ప్రశ్న అడగడం వల్ల ఎలాంటి కొలిక్కి ఉండదు. ప్రధానమంత్రి గారు హైయెస్ట్ పర్సన్ మన భారతదేశానికి. వారు ఇచ్చిన తర్వాత వీరు ఎవరండి?
ఇప్పుడు ఏదైతే హెచ్సియులో దాడులు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా దెబ్బతింటూ ఉంది, అక్కడ ఉన్నటువంటి జీవరాశులు కానీ వాటన్నిటిని దెబ్బతీస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం ఎలాగైనా చేసి భూముల్ని లాక్కోవాలని చూస్తుంది, దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు ఆల్రెడీ గద్దరన్న వారసత్వం విద్యార్థులు కొనసాగిస్తున్నారు. మా నాన్నగారు విద్యార్థి దశ నుంచే యోధుడు. కేవలం ఒక పాట ఆట సాటితో కాదు, తను ఒక యోధ పోరాటుడు. అందుకే ప్రజాయుద్ధ నౌకాన్ని ఇచ్చారు. అందుకే తనయుడుగా చాలా స్పష్టంగా ఉన్నాం మేము, ప్రజలే గద్దరన్న వారసులని. ఆ వారసత్వాన్ని ఈరోజు విద్యార్థులుగా, అంటే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, భారతదేశ నలుమూలల నుంచి వచ్చిన విద్యార్థులు నాన్న పాట పెట్టుకుని మా భూములే మాకని మరలబడ్డ గానమా తిరగబడ్డ రాగమా అని వాళ్ళు ఆ పాటను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు కొట్లాడుతున్నారు. సో యుద్ధం కొనసాగిస్తూ ఉన్నారు. సో ప్రజలు గద్దరన్న వారసత్వాన్ని కొనసాగిస్తూ ముందుకు నడుస్తూనే ఉన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.